చేవెళ్ళ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఎవరు? ఎవరు? యాడున్నాడు ఇలా? ఏడున్నాడే? హరీష్ రావు బాగా ముచ్చట్లు చెప్తుండే కదా, మా మీడియా మిత్రులకు గుర్తుండాలి. సర్కారు దవాఖానాల గురించి చెప్తూ హరీష్ రావు చెప్తుండే, కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడట ఎవరినైనా సర్కారు దవాఖానకు రమ్మని అడిగితే నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని పారిపోతుండరని చెప్తుండే హరీష్ అన్న. ఇవాళ కొల్చారం వాళ్ళని, కౌడిపల్లి వాళ్ళని, ఆఖరికి మెదకోళ్ళని కూడా రెండు నెలలు మెదకులుండి కాలుకు బట్ట కొట్టకుండా ఇంటింటికి తిరిగి కారులో ఉండుర్రి, కారు కోటయ్యరని బతిలాడిండు హరీష్ అన్న. ఏం చెప్పిర్రు వాళ్ళు? సారు నువ్వు వద్దు, నీ కారు వద్దు, నేను రాను బిడ్డో కారులోకని ఉరుకుతా ఉన్నారు ఒక్కొక్కడు దిగి. ఉరుకుతుండా? రంజిత్ రెడ్డి మొదలుపెట్టిండు దిగి ఉరుకుడు మొదలుపెట్టిండా? బీబీ పాటిల్ దిగిండా? దిగిండా దిగలేదా? నాగర్ కర్నూలు ఎంపీ రాములు గారు దిగిండ్రా? పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత దిగిండా? వరంగల్ ఎంపీ పసునూరు దయాకర్ దిగిండా? దిగిండా దిగలేదా? ఆయన మదన్ రెడ్డి సార్ దిగిండా దిగలేదా? నిన్న ఆయనకు పాపం టికెట్ ఇస్తామని చెప్పిర్రు, చెప్పిరా చెప్పలేదా? సునీతమ్మని ఎమ్మెల్యేని చేస్తాం మదనన్న, నిన్ను ఎంపీని చేస్తా అని సార్ ఇట్లా ఇట్లా అన్నాడు. పాపం ఆయన నమ్మిండు. నమ్మి నానవద్దు ఏమైతాయి? ఏమైతాయి? అయిపోయినాయి. మదన్ రెడ్డి పుచ్చి బుర్రలు అయిపోయినాక ఏం చేయాలని ఆగం కాక అటు దిక్కుపోయిండు. పోయిండా పోలేదా? నేనేమైనా కోపంతో చెప్తున్నాను అన్న? ఇవన్నీ జరిగినాయి కదా. ఇవి పోయి మీరు ఊర్లో చెప్పుర్రి, ఇవి పోయి మీరు ఊర్లో చెప్పుర్రి, బీఆర్ఎస్ వాళ్ళకి చెప్పుర్రి. రంజిత్ రెడ్డి కాడికి వెళ్ళి మొదలుకుంటే నిన్న కారు దిగింది చెల్లె కడియం కావ్య, అవునా? సారు నువ్వు వద్దు, నీ కారు వద్దు, నీ ఎంపీ టికెట్లు వద్దు, నువ్వు నీ భార్య ఫోన్ విన్నావు, నీ బిడ్డ ఫోన్ విన్నావు, నీ కోడలు ఫోన్ కూడా విన్నావు, నువ్వు వద్దు, నీ సంస్కారం లేని నీ జీవితం వద్దని పోతురు. పోతుర్రా లేదా? మరి ఊరందరూ పోతురు. మదన్ రెడ్డి గారికి ఇస్తే ఏమైతుండే మరి నిజంగా టికెట్ ఏమైతుండే? మాట ఇచ్చినావు కదా, మాట ఇస్తే తప్పడు కదా కేసీఆర్, హరీష్ రావు మాట తప్పడు కదా. మరి ఎందుకు ఇవ్వలే మదన్ రెడ్డి గారికి? మదన్ రెడ్డి గారికి లేనిది వెంకట్రామరెడ్డికి ఉన్నది ఏందే? ఏముంది? మదన్ రెడ్డి గారి దగ్గర లేనిది వెంకట్రామరెడ్డి దగ్గర ఉన్నది ఏంది? ఇంకేమైనా ఉన్నాయా? ఏమో నాకు తెలియదు, మరి మీకే తెలియాలి. పెద్ద పెద్ద సూట్ కేసులు ఉన్నాయంట వెంకట్రామరెడ్డి సార్ దగ్గర. నేను చెప్పలేదన్ను, ఇది కూడా ఆయన్నే చెప్పిండు. సంగారెడ్డికి వచ్చి వంద కోట్లు పెట్టి మొత్తం స్కూళ్ళు దవాఖానాలు కట్టిస్తా అన్నాడు. నియోజకవర్గానికి ఫంక్షన్ హాల్ కట్టిస్తాడట. ఆయన కట్టించేది ఏందే? ఊర్లో లేవా? ముదిరాజ్ భవనం లేదా? యాదవ్ భవనం లేదా? కుమ్మరి భవనం లేదా? జర్నలిస్ట్ భవన్ లేదా? ఎన్నడెక్కనోడు ఎద్దెక్కినట్టు ఈడియాలో వచ్చి కట్టించేది ఏందే మనకి? ఆయనకి ఏం తెలియదు గట్ల. జీ హుజూర్ చాన్సేపు మాట్లాడాలని ఉంది కానీ హెల్త్ సహకరిస్తలేదు.
ఎందుకంటే పదిహేను రోజులు వచ్చిండు బరాబర్ ఇంటాం. పార్టీకి జరిగిన ఇబ్బందులు ఏమైనా ఉంటే బరాబర్ సరిదిద్దుతాం. పార్టీ కార్యకర్తల్ని కార్యోన్ముఖుల్ని చేసేందుకు వచ్చినాం. చూస్తే మనం చిన్న కనబడుతుండొచ్చు. కోతులు ఏం చేస్తాయి అనుకున్నాడు రావణాసురుడు. ఏం చేసినాయి కోతులు? అంటు పెట్టినాయి లంకను? ఒక్కటే కోతి అంటు పెట్టిందా, అంటు పెట్టలేదా? మీరు ఎలా ఉడతంతనే ఉండొచ్చు. సీతమ్మ వారు ఆడు ఉన్నదని హనుమంతుడు చూసి వచ్చిన తర్వాత రాముడు వారధి కట్టాలని అనుకున్నప్పుడు రాముని సైన్యం ఏముండాడా? ఉడతలే ఉండాడా. జర్రని కోతులు జర్రని ఉడతలు ఉండే. వారధి కట్టాలని అనుకున్నప్పుడు ఉడత పోయి సముద్రంలో స్నానం చేసి వచ్చి ఇసుకలో బొర్లింది. బొర్లిపోయి ఇట్లా ఇట్లా దులిపింది. పదో పన్నెండో ఇసుక రేణువులు రాలినాయి ఆడ. రాముడు పిలిచి ప్రేమగా ఏంది బిడ్డ ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడిగిండు. సారు సీతమ్మవారి దగ్గరికి నువ్వు పోవాలంటే నువ్వు కట్టే బ్రిడ్జిలో నా వంతుకో పది ఇసుక రేణువులన్నీ ఎత్త సారు అన్నది. అప్పుడు రాముడు తీసుకొని ఉడతని ఇట్లా నిమురితే ఉడత మీద సారలు వచ్చినాయి అనేది చరిత్ర చెప్పేటువంటి పాఠం. ఇలా మీరు ఉడతలాగానే కనబడుతున్నారు కావచ్చు, ఇలా మన శక్తి చిన్నగానే కనబడుతుంది కావచ్చు, ఎదురుంగున్నానికి నీ గురించి తెలియకపోవచ్చు. కానీ నువ్వు పట్టుబడితే సముద్రం మీద వారధి అయిందా కాలేదా? రాముడు దాటిండా దాటలేదా? సీతమ్మవారిని తెచ్చిండా తేలేదా? కాబట్టి నేను చిన్నోన్ని, మా ఊర్లో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, తెల్ల బట్టలు వేసుకుని ఉన్నారు, ఎవరు లేరు. ఇవాళ జనవరి ఇరవై రెండు తర్వాత ఇలా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి చూస్తే టీఆర్ఎస్ పార్టీ అనేది ఇంగ్లీష్ సినిమాలలో ఒక పడవ గురించి చెప్తారు. ఏం పడవ? ఏం పడవ? టైటానిక్ అని ఒక పడవ ఉండే, ఉండేనా? స్టీమర్ చాలా పెద్దగా ఉంటుంది, పది అంతస్తులు ఉంటుంది స్టీమర్. కేసీఆర్ కేటీఆర్ లాగా బాల్కనీలో కూర్చొని మంచిగా మదన్ రెడ్డి లాంటి దోస్తుల్ని పిలుచుకొని దుకాణం పెట్టుకొని పోతున్నారు. వాళ్ళకి తెలియదు కింద పడవకు రంధ్రం పడ్డదని. నడి సముద్రంలోకి పోయినాక కనబడ్డది పడవ మునుగుతుందని. కనబడ్డదా? కనిపించిన ప్రతి దేవునికి మొక్కిరు పడవలు ఉన్నోళ్ళు. దొరికిందా పడవ? ఐదు వందల ఏళ్ళ తర్వాత టైటానిక్ ఒకటి ఉంది, అది మునిగిపోయింది అని చెప్పింది చరిత్ర. ఇలా టీఆర్ఎస్ ఎట్లుంది? టైటానిక్ లెక్క ఉంది, కింద రంధ్రం పడ్డది. పడ్డదా పడలేదా? అప్పుడు ఏరేమే పడ్డదా? కానీ పడ్డదనేది వాళ్ళకి అర్థమయ్యేసరికి ఇది మునిగిపోయింది. అందుకనే బతకాలనుకున్న వాళ్ళందరూ దుంకి అవతలు కురుకుతురు. పెద్ద మనిషి మదన్ రెడ్డి కూడా దుంకి ఉరకబట్టే డెబ్బై ఏళ్ళకి. అవునా? ఎవరన్నా మిగులుతారా ఇంకా నెల వరకల్లా? మిగులుతారా? ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా మిగిలరు. మన జిల్లా ఎమ్మెల్యేలు కూడా చాలా మంది పోయి ముఖ్యమంత్రిని కలిసి బోకేలో షిప్పలో ఇచ్చొచ్చిర్రా? సీటు రిజర్వ్ చేసుకొని వచ్చిర్రా? అన్న నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు అత్తమని చెప్పొచ్చిర్రా? మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గేట్లు బంద్ చేసిన అన్నాడు, అన్నాడా? మొన్ననే తీసిండంట. తీసిండా? కేకే పోయిండా? ఏం చేస్తాడా కేకే? ఎనభై ఐదేళ్ళ ముసలాయన ఎందుకు పోతుండే? పోతుండా పోతలేడా?
అంటే యాడ పచ్చగుంటే ఆడిపోతారు. ఇది కాంగ్రెస్లో బీఆర్ఎస్లో మాత్రమే సాధ్యమవుతుంది. బీజేపీ వాళ్ళు అట్లా పోయిర్రా ఎప్పుడన్నా? ఈ పదేళ్ళలో ఎవరైనా పోయిర్రా మీ కళ్ళ ముంగట? పోయినరా? మొన్ననే ఒక ఉదాహరణ మీ ముందు అందరి ముందు ఉంటుంది. దానం నాగేందర్ అని ఒక ఆయన ఉంటుండే పట్నంలో. రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్లో మంత్రి, మంచి నల్ల అద్దాలు పెట్టుకొని మంచిగా ఉంటాడు, బందోబస్తుగా నూరు కిలోలు ఉంటాడు. ఎవడన్నా జై తెలంగాణ అంటే కట్టి పట్టుకొని వస్తుండే కొట్టేతందుకు. అవునా? కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో దిగిపోయింది. కండువా తీసి వాళ్ళ ఆవిడకి చెప్పిండంట, దీన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టు, దీన్ని మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటే చూద్దామని చెప్పిండు. ఇటుదిక్కొచ్చి కేసీఆర్ పచ్చగున్నాడని గులాబీ కండువా వేసుకున్నాడు. పదేళ్ళు ఎంజాయ్ చేసిండా? చేసిండా చేయలేదా? మళ్ళీ జర్ర పొలం గల్మ నీళ్ళు వస్తాయో లేవో అని డౌట్ వచ్చింది. ఏం చేస్తుండే ఇప్పుడు? ఎటువంటి ఈ పింక్ కండువా తీసి డీ ఫ్రిడ్జ్లో పెట్టు బిడ్డ అని చెప్పి పాతది కండువా తీసుకొని మళ్ళీ ఇటు వచ్చిండు. వచ్చిండా? ఇటుకేళ్ళు అటు అటుకేళ్ళు ఇటు. కడియం శ్రీహరి కూడా అంతే కదనే, కేసీఆర్ ఏరుకోరి తెచ్చుకున్నాడు. కేకే ఏడికేళ్ళు వచ్చిండు? కాంగ్రెస్లోకి వెళ్ళి వచ్చిండు. ఎళ్ళకి పోతుండు? కాంగ్రెస్లోకి పోతుండు. నాకు కట్టే కాలేదాకా అలానే ఉంటా. మరి మొన్నటిదాకా ఎందుకున్నావు? మొన్నటిదాకా ఎందుకున్నావు అన్న టీఆర్ఎస్లా? అంటే యాడ పచ్చగుంటాడో తినాలి, యాడ ఎచ్చగుంటాడో వండాలి. ఇక ఇది ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వల్ల ఫిలాసఫీ. వీళ్ళిద్దరికీ భిన్నంగా ఉండేది భారతీయ జనతా పార్టీ. అందుకని ఒకసారి ఆలోచించుర్రి. ఇక కాంగ్రెస్ క్యాండిడేట్ గురించి నేనేమన్నా మాట్లాడినా అనుకో, నా మీద నేనే బురదేసుకున్నట్టు. అవునా? నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ది. ఎన్ని సంవత్సరాలది? నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర. క్యాండిడేట్ ఉన్నాడా కాంగ్రెస్కి? ఉన్నాడా? దొరికిరా? ఏడాదిలో నాలుగు పాటలు మాడిన తమ్ముని తీసుకొని వచ్చి ఎందుకు ఇచ్చిర్రు? ఆడ కూడా ఏమున్నాయని ఇచ్చిర్రు? ఏమున్నాయి? ఆడ కూడా సూట్ కేసులు ఉన్నాయనే ఇచ్చిర్రు, వేరే ఏమొచ్చినా ఏమున్నాయని ఇయ్యలేదు. మొన్నటి ఎన్నికలలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికలలో పటాన్చెరు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరంటే కాటా శ్రీనివాస్ గౌడ్ అని కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసిండు. ఈ నీలం మధు బీఎస్పీకి వెళ్ళి పోటీ చేసి ఈ కాటా శ్రీనివాస్ గౌడ్ని ఓడగొట్టిండు. అవునా? ఆయన పోటీ చేయకపోతే ఈయన గెలిచేటోడు. ఇలా వాళ్ళు పోయి ఇంకా మధుని తెచ్చి టికెట్ ఇచ్చి పోటీ చేయమంటున్నారు. అవునా? ముందుగా కాంగ్రెస్లోకి పోయిండు, కాంగ్రెస్ టికెట్ అనౌన్స్ అయింది, రెండు రోజులకు టికెట్ మారింది. కాంగ్రెస్లోకి పోయే కంటే ముందు టీఆర్ఎస్, టీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్, కాంగ్రెస్కి వెళ్ళి బీఎస్పీ, బీఎస్పీకి వెళ్ళి ఎటుపోయిండే? ఇది కూడా అంతేనా? కాంగ్రెస్కు క్యాండిడేట్ లేడు, బీఆర్ఎస్కు క్యాండిడేట్ లేడు. రఘునందనరావు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి జై తెలంగాణ అని కొల్చారం చౌరస్తాలో, రంగంపేట చౌరస్తాలో జై తెలంగాణ అని కొట్లాడినాడు. ఈ జిల్లా మీద అవగాహన ఉన్నాడు, ప్రతి ఊరు మీద ప్రతి సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తి.
రంగంపేటను మండలం చేస్తాని మదన్ రెడ్డి మర్చిపోయిండని మీరు కూడా మర్చిపోయిర్రు, కానీ నేను మీకు యాడ్ చేసిన అర్థం చేసుకోరు మీరు. సో నియోజకవర్గం మీద పూర్తి అవగాహనతో ప్రజల కష్టాల్లో ఒక్కడిగా, నాకు వాళ్ళిద్దరి దగ్గర ఉన్నట్టు సూట్ కేసులు మోసుడు రాదన్నా, వాళ్ళిద్దరు మోసినట్టు నేను సూట్ కేసులు మోయలేకపోవచ్చు, కానీ జనం గుండె చప్పుడు ప్రశ్నించే గొంతుక రఘునందన్. ఎక్కడ పేదోళ్ళకి కష్టం వస్తే అక్కడ రఘునందన్ గత ఇరవై ఏళ్ళ నుంచి కొట్లాడుతూ వచ్చిండు. అందుకనే ఇవాళ మా కొల్చారం కౌడిపల్లి మిత్రులు కూడా పనిచేయమని, గట్టిగా కొట్లాడమని భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చింది. అబ్కి బార్ అంటే చార్ సౌ పారు పోతున్నాం. ఆ చార్ సౌలో మెదకుండాలో వద్దా? నేను ఇందాకనే చెప్పిన కదా, నీకు పోరలు ఉంటే నీకు మంచిది, పక్కింటి వాళ్ళని ముద్దాడితే ఎంతసేపు ముద్దాడతావే, ఎంతసేపు ముద్దాడలేవు కదా. అందుకని రేపు రఘునందన్ రావుని ఎంపీ గెలిపించుకుంటే ఈ పన్నెండు వందల ఊర్లలో సర్పంచులు గెలవడానికి, ఎంపీటీసీలు గెలవడానికి, ఎంపీపీలు జడ్పీటీసీలు గెలవడానికి, నర్సాపూర్ మున్సిపాలిటీలో కౌన్సిలర్లు గెలిచి మున్సిపల్ చైర్మన్ గెలవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ.